పబ్లిక్లో ఉండాలంటే నేను ఎట్లా గైడ్ చేశానంటే, నువ్వు ఒకవేళ ఎంబీబీఎస్తో అయిపోతే మన ఊర్లో ప్రాక్టీస్ పెడదా, మన ప్రాంతానికి మనం సర్వీస్ చేయడానికి అవుద్దని చెప్పాను నేను. ఆ ఎంబీబీఎస్ అయిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్లోనే ఎండీ వచ్చింది ఆయనకి. ఎండీ వచ్చిన తర్వాత నీ ఎండీకి సరిపోయిన పరిధి మన గ్రామం కాదు కాబట్టి నరసన్నపేటలో ఉంటే అప్పటిసరికి ఎండీలు ఎవరు లేరు, అక్కడ బాగుంటుందని చెప్పి ఇవాళ ఇప్పుడు మన ఎస్విఎల్ కళ్యాణ మండపం, తర్వాత టీవీకి వాళ్ళ పెట్రోల్ బంక్ పక్కన సైట్, ఈ రెండు సైట్లు కొన్నాను. ఒకటి రెసిడెన్స్ కోసమని, ఒకటి హాస్పిటల్ కోసమని.
హాస్పిటల్.
ఈలోగా వాడు డిఎం వచ్చాడు. డిఎంలో మనకు అప్పటికి జిల్లాలో సెకండ్ డిఎం మన మూర్తి గారు అని మన ఇక్కడ ఉన్నారు కదా లింగాల వలస, ఆయన ఫస్ట్ డిఎం, సెకండ్ డిఎం మా అబ్బాయి. అప్పుడు డిఎంకి నీకు నరసన్నపేట పరిధి కాదు, శ్రీకాకుళం హెడ్ క్వార్టర్లో పెడతామని చెప్పి, మళ్ళీ ఒకవేళ ఆడు డాక్టర్గా పాస్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండడానికి ఏమైనా ఎజిటేట్ చేస్తాడని చెప్పి ఆయన చదువుతున్నప్పుడు నేను అక్కడ సైట్ కొని ఇక్కడ సైట్స్ అమ్మేశాను, అక్కడ సైట్ కొన్నాను. ఆయన ఫైనల్ ఇయర్ నుండి వచ్చిన 2 మంత్స్కి హాస్పిటల్ ఓపెన్ చేశాడు. అంటే అప్పుడు కన్స్ట్రక్షన్ కూడా చేసి ఉంచారు, మళ్ళీ ఇటు అటు ఇటుకో కట్టుకోకూడదు అది.
మారిపోతారు.
ఆ విధంగా అప్పటి నుంచి పబ్లిక్ కాంటాక్ట్స్లో ఉన్నాడు.